అరవై ఒకటవ వార్డులో డ్రైడే ఫ్రైడే. జీవీఎంసీ అరవై ఒకటవ వార్డు ప్రకాష్ నగర్లో శుక్రవారం మల్కాపురం మలేరియా విభాగం ఆధ్వర్యంలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జోన్ ఐదు కమీషనర్ బి రాము పాల్గొని మాట్లాడుతూ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధులను వ్యక్తిగత పరిశుభ్రతతోనే నివారించవచ్చన్నారు. పరిసరాల పరిశుభ్రతే తమ ఆరోగ్యానికి భద్రత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా తమ ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. దోమల నియంత్రణ కోసం శ్రమిస్తున్న అధికార యంత్రాంగానికి ప్రజలంతా సహకరించాలని, పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవటంతో పాటు ఇంటిలోని ట్యాంకులు, కుండీలను వారానికి ఒకరోజు శుభ్రపరచడం ద్వారా దోమల వృద్ధిని అరికట్టవచ్చన్నారు. ఇంట్లో గల వ్యర్థాలను తడిపొడి చెత్తతో పాటు ప్రమాదకర చెత్తగా వేరుచేసి తమ గృహాల వద్దకు వచ్చే పారిశుద్ధ్య వాహనాలకు అందజేయాలని, అలా కాకుండా వ్యర్థాలను రోడ్లపై గాని కాలువలలో గాని వేయరాదని, ఒకవేళ అలా వేస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పర్యావరణానికి హాని కలిగించే నిషేధిత ప్లాస్టిక్ వినియోగానికి స్వస్తి పలికి వాటికి ప్రతి